హాయ్ ఫ్రెండ్స్, ఇటీవల సంచలనంగా మారిన ICICI bank ఉద్యోగుల తొలగింపుల వ్యవహారం ఇప్పుడు తీవ్రమైన చర్చనీయాంశంగా మారింది కదా. మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది. అనేక మంది ఉద్యోగులను అన్యాయంగా తొలగించారని, దానికి కారణంగా కొంతమంది తీవ్ర మానసిక ఒత్తిడికి గురి అయ్యారని ఆరోపణలు వెల్లవెత్తుతున్నాయి. ఈ వ్యవహారంపై All India Professionals Congress chairman Praveen Chakravarty గారు ICICI bank board చైర్మన్కు లేఖ రాశారు. ఈ లేఖలో ఎన్నో షాకింగ్ విషయాలు బయటపడ్డాయి. కొంతమంది ఉద్యోగులు తీవ్ర మానసిక ఒత్తిడికి గురయ్యారు. ఉద్యోగాల కోసం పోరాడే పరిస్థితి వచ్చింది. ప్రైవేట్ రంగంలో ఉద్యోగ భద్రతపై ప్రశ్నార్థకంగా మిగిలింది. ఇటువంటి చర్యలు ఉద్యోగుల జీవితాలను తీవ్రంగా ప్రభావితం చేస్తున్నాయి. ఉద్యోగులు తమ భవిష్యత్తును ఎలా సురక్షితంగా ఉంచుకోవాలి? ప్రభుత్వ చర్యలు ఏమిటి? మనం ఉద్యోగులకు ఎలా మద్దతు ఇవ్వాలి? ఇవన్నీ ఇప్పుడు మనం విశ్లేషించుకుందామా? ICICI ఉద్యోగుల తొలగింపులో అసలు ఏం జరిగింది? డిసెంబర్ 2024 82 మంది మాజీ ఉద్యోగులను తమను అన్యాయంగా తొలగించారని ఫిర్యాదులు చేశారు. వారు చెప్పిన దాని ప్రకారం స్పష్టమైన కారణం లేకుండా వారిని ఉద్యోగం నుంచి తొలగించారు. దీనిపై విచారణ చేపట్టిన All India Professionals Congress finance head చేసిన పరిశోధనలో కొన్ని నిజాలు వెలుగులోకి వచ్చాయి. విచారణలో బయటపడిన వివరాల ప్రకారం డిసెంబర్ 2024 నుంచి మార్చి 2025 మధ్య మొత్తం 782 మంది ఉద్యోగులు అనేక రకాల కారణాలతో తొలగించబడ్డారు. కానీ ఈ తొలగింపులకు సరైన న్యాయపరమైన కారణాలు లేవన్నది ప్రధానంగా తేలింది. ఈ తొలగింపులు ఎలా జరిగాయి? పలు ఉద్యోగులు కంపెనీల నిబంధనలు పాటించకుండా వారికి ముందుగా ఎలాంటి గమనిక ఇవ్వకుండా తొలగించారని ఆరోపణలు ఉన్నాయి. కొంతమంది ఉద్యోగులు మాట్లాడుతూ ఒక్కరోజు ముందే నోటీసు ఇచ్చి ఆ వెంటనే ఉద్యోగం లేకుండా చేశారు. మేమేం చేసుకోవాలో అర్థం కాలేదు అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ICICI bank management నుండి ఇప్పటి వరకు దీనిపైన సరైన వివరణ రాలేదు. కానీ ఇప్పటికీ ఈ విషయం యూనియన్ లేబర్ కమిషన్ వద్ద ఫిర్యాదు అయ్యింది. తొలగింపుల వెనుక అసలు కారణమేమిటి? కొన్ని రిపోర్ట్స్ ప్రకారం కంపెనీ తన ఆర్థిక వ్యయాన్ని తగ్గించుకోవటానికి ఉద్యోగులను తొలగించిందని సమాచారం. కానీ నిజంగా ఆర్థిక సమస్యలే అయితే ఏ ఉద్యోగులను తొలగించాలో స్పష్టంగా తెలియజేయాలి. వారికి ముందుగా సముచిత అవకాశం ఇవ్వాలి. కొన్ని స్థానిక కార్మిక సంఘాల ఆరోపణల ప్రకారం ఉన్నత స్థాయి మేనేజ్మెంట్ తప్పుడు విధానాలతో అన్యాయంగా ఉద్యోగులను తొలగిస్తోంది అంటున్నారు. ఆర్థిక ఒత్తిడా? కంపెనీ ఆర్థికంగా నష్టాల్లో ఉందా? లేక మరో కారణం ఉందా? నూతన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు ఆటోమేషన్ కొన్ని పనులను కంప్యూటర్లు నిర్వహించేలా మారటం వల్ల ఉద్యోగాల అవసరం తగ్గిందంటారా?
నిర్వహణలో మార్పులా లేదా సంస్థ అంతర్గతంగా మేనేజ్మెంట్ నిర్ణయాలు ఫలితమా? ప్రస్తుతానికి కంపెనీ స్పష్టమైన వివరణ ఇవ్వలేదు. అయితే ఇది ప్రైవేట్ రంగంలోని ఉద్యోగ భద్రతపై కొత్త చర్చను తెరపైకి లేవనెత్తుకొచ్చింది. ఈ అంశానికి మరింత తీవ్రత ఎందుకు పెరిగిందంటే, ఈ ఏడాది మార్చిలో తొలగించబడ్డ ఇద్దరు ఉద్యోగులు ఆత్మహత్య చేసుకున్నారు. వారి కుటుంబ సభ్యులు మాట్లాడుతూ, ఉద్యోగం పోయిందనే ఒత్తిడితోనే మా పిల్లలు ఆత్మహత్య చేసుకున్నారు అని చెప్పారు. ఈ మరణాల గురించి తెలుసుకున్న ఆల్ ఇండియా ప్రొఫెషనల్స్ కాంగ్రెస్ ఇది నైతికంగా మానవతా దృక్పథంలో చాలా పెద్ద తప్పిదం, దీనిపై ICICI management సమాధానం చెప్పాలి అంటూ లేఖలో పేర్కొన్నారు. ప్రైవేటు ఉద్యోగులు భద్రతపై ప్రశ్నలు. ప్రైవేటు కంపెనీలు ఆల్విల్ ఎంప్లాయ్మెంట్ అనే పాలసీని అనుసరిస్తాయి. అంటే కంపెనీ తన అవసరాలను బట్టి ఉద్యోగులను తీసుకోవచ్చు, తీసివేయవచ్చు. కానీ తొలగింపులు చట్టపరమైన నైతిక ప్రాతిపదికపై జరగాలి. ఒకేసారి వందల మంది ఉద్యోగులను సరిగ్గా ఎలాంటి సమాచారం లేకుండా తొలగించటం అనేది సమాజానికి చాలా అంటే చాలా ఆందోళనకరమైన విషయం. ఈ అంశంపై అధికార పార్టీ నుంచి ఇంకా మనకి ఎటువంటి స్పందన రాలేదు. అయితే కొన్ని ప్రతిపక్ష పార్టీల నేతలు అత్యంత బాధాకరమైన పరిణామం, కార్మిక హక్కుల ఉల్లంఘన అంటూ ట్వీట్లు అయితే చేస్తూ ఉన్నారు. మరోవైపు కాన్స్టిట్యూషనల్ లాయర్లు మాట్లాడుతూ, కంపెనీలు ఇలా అన్యాయంగా ఉద్యోగులను తొలగిస్తే వారి భవిష్యత్తు భద్రతకు ఇది చాలా ప్రమాదకరమైన ట్రెండ్ అని హెచ్చరిస్తున్నారు. అసలు ముందు ఏం జరుగుతోంది, ఏం జరగనుంది తెలుసుకుందామా? ఈ అంశంపై మహారాష్ట్ర ప్రభుత్వం కార్మిక శాఖ విచారణకు ఆదేశించినట్లు సమాచారం. 782 మంది ఉద్యోగులు ఒకేసారిగా తొలగింపు చేశారు అంటే అసలు ఎందుకు? కంపెనీ నిబంధనలు ఏం పాటించారా, పాటించట్లేదా? ఆత్మహత్యలకు బాధ్యత ఎవరిది? ఈ ప్రశ్నలన్నిటినీ సమాధానం రాకపోతే ఈ వ్యవహారం మరింత రాజకీయ చట్టపరమైన మలుపులు తిరిగే అవకాశం ఉంది. ఉద్యోగులకు మనం చెప్పాల్సిన మద్దతు మాటలు ఏమిటంటే, ఇలాంటి అనుకోని పరిణామాలు ఎదురైనప్పుడు ఉద్యోగులు ఒంటరిగా ఫీల్ అవ్వకూడదు. మనం ప్రతి ఉద్యోగికి అండగా ఉండాలి. ఆత్మవిశ్వాసం కోల్పోకూడదు. ఉద్యోగం పోయిందని మన విలువ తగ్గిపోలేదు. మీ అనుభవాన్ని పంచుకోండి. ఇతరులకి ఇదే సమస్య రాకుండా జాగ్రత్తలు సూచించండి. మెరుగైన అవకాశాలు వెతుక్కోండి. ఫ్రీలాన్స్, స్టార్టప్, కొత్త ఉద్యోగాలు ఇలా చాలా ఉన్నాయి. వీటిలో ఏదో ఒక దానిపైన దృష్టి పెట్టండి. న్యాయమైన హక్కులను తెలుసుకోండి. కంపెనీ అన్యాయం చేసే కార్మిక చట్టాలను ఉపయోగించండి. కుటుంబ సభ్యులతో మాట్లాడండి. ఒత్తిడిని తగ్గించుకోవటానికి మీ మనసులో ఉన్నది పంచుకోండి. భవిష్యత్తులో ఉద్యోగులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఎప్పుడూ ఫైనాన్షియల్గా ప్రొటెక్షన్ కలిగి ఉండాలి. సేవింగ్స్, ఇన్సూరెన్స్ పథకాలు ఉండాలి మీకు. ప్రతి ఉద్యోగ ఒప్పందాన్ని పూర్తిగా చదవండి. మీ హక్కులు, రూల్స్ ఏంటో మీరు తెలుసుకోండి. నూతన నైపుణ్యాలను అభివృద్ధి చేసుకోండి. మల్టీ స్కిల్డ్ వ్యక్తిగా ఎదగండి. కంపెనీ విధానాలను విశ్లేషించండి. ఉద్యోగ భద్రత ఉండే కంపెనీలు మాత్రమే ఎంచుకోండి.
ప్రభుత్వం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటంటే, ప్రైవేట్ రంగ ఉద్యోగ భద్రతకు ప్రత్యేకంగా చట్టం తేవాలి. ఉద్యోగుల తొలగింపులపై నియంత్రణ విధించాలి. కార్మిక హక్కుల పరిరక్షణకు ప్రభుత్వం గట్టిగా చర్యలు తీసుకోవాలి. ఉద్యోగులకు ఫైనాన్షియల్ సపోర్ట్ పథకాలు ప్రవేశపెట్టాలి. ప్రైవేట్ కంపెనీల నియామకాలపై సులభంగా ఫిర్యాదు చేసేలా ఒక సిస్టాన్ని తీసుకురావాలి. మనందరం కలిసికట్టుగా ముందుకు వెళ్దాం. మీరు ఉద్యోగి అయితే మీ భద్రత గురించి ముందుగానే ప్లాన్ చేసుకోండి. మీరు కంపెనీ యజమాని అయితే ఉద్యోగులను న్యాయంగా చూసుకోవటం మీ బాధ్యత. ప్రభుత్వం మరియు కమ్యూనిటీ ఉద్యోగ భద్రత కోసం సరైన విధానాలను అమలు చేయాలి. మీ అభిప్రాయం చెప్పండి. ఈ ఆర్టికల్ మీకు నచ్చి ఉంటే ఇలాంటివి మరికొన్ని మీ ముందుకు తీసుకొస్తాను. మనందరం కలిసి మన తోటి ఉద్యోగులకు జాగ్రత్తలు నేర్పాలి మరియు వారికి సపోర్టుగా అండగా ఉండాలి. ఉద్యోగ భద్రత అందరికీ అవసరం. ఈ విషయంపై మీరేమనుకుంటున్నారు? కామెంట్లో చెప్పండి. ఈ సమాచారం ఇతరులతో షేర్ చేయండి. ప్రతి ఉద్యోగికి ఇది తెలుసుకోవాల్సిన అంశం ఉంది. ఓకే, ఇది మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుని ఉంటే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి. దయచేసి కామెంట్ చేయటం మర్చిపోకండి. దాని ద్వారా మేము మంచిగా చేస్తున్నామా లేదా ఇంకేదైనా మార్పులు చేసుకోవచ్చో మాకు తెలుస్తుంది. ఓకే, ఇకపై ఇలాంటివి మీకు మరలా కావాలి అంటే నాకు తెలియచేయండి. ఇట్లు మీ అనుశ్రీ మెండు. Thank you.